sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల అరవై తొమ్మిదవ నామం యజ్ఞరూపా. మంత్రస్వరూపంలో శ్రీ యజ్ఞరూపాయై నమః. ఈ నామానికి అర్థాన్ని పరిశీలిస్తే యజ్ఞమును తన స్వరూపంగా కలిగిన తల్లి అనే అర్థం మనకు తెలియవస్తుంది. శ్రీ లలితాదేవి ఆవిర్భావానికి ముందు జరిగిన ఒక యజ్ఞాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవాలి. మహాశంభువు దేవతల ప్రార్థన మేరకు అమ్మవారిని ఆవిర్భవింప చేయడానికి ఒక మహాయజ్ఞం చేశారు. ఆ యజ్ఞంలో సమిధలుగా దేవతలు తమ అహంకార మమకారాలను, దేహభ్రాంతిని కూడా త్యాగం చేశారు. అప్పుడు శ్రీ లలితాదేవి యజ్ఞస్వరూపంగా ఆ యజ్ఞం నుండి ఆవిర్భవించింది. కాబట్టి అమ్మవారు ఈ నామంలో యజ్ఞరూప అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. ఇక ఈ నామానికి మరో అర్థాన్ని తెలియచేసుకుందాం. మనం ఏదైనా దేవతల నుండి పొందడానికి, దేవతలను సంతృప్తిపరచడానికి యజ్ఞం చేస్తూ ఉంటారు. యజ్ఞంలో మనం సమర్పించే ఆహుతులకు దేవతలు సంతోషించి మనకు వరములు అనుగ్రహిస్తూ ఉంటారు. అలా యజ్ఞములు చేయలేని వారు హోమమైనా చేసి దేవతలను తృప్తిపరచి వివిధ కార్యాలు సాధిస్తూ ఉంటారు. అలా హోమాల్లో మనం కొన్ని ద్రవ్యాలు సమర్పిస్తాం. ఈ ద్రవ్యాలు దేవతలకు చేరి వారు మనకు వరములను ప్రసాదిస్తారు. అలా ఇవ్వడం ద్వారానే మనం ఏదైనా పొందగలము అనే సత్యం ఈ ప్రక్రియలో మనకు బోధపడుతుంది. నిజానికి మనం హోమంలో సమర్పించవలసింది మన అహంకార మమకారములను. ఒకేసారి మనం అహంకార మమకారములను సమర్పించేంతటి స్థాయిని కలిగి ఉండటం కష్టం కాబట్టి వాటికి బదులుగా ఆవు నెయ్యి వంటి ఉత్తమ పదార్థాలను మనం హోమంలో ఉపయోగిస్తాం. మనం అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి, అమ్మవారి యొక్క పాద పద్మముల సన్నిధిని చేరడానికి మనం సమర్పించవలసింది అహంకార మమకారములనే. ఈ అహంకార మమకారములను మనం వదిలివేయడానికి మనకి జీవితంలో కష్టములు అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడే మన దృష్టి భగవంతుని వైపు మళ్ళుతుంది. అమ్మవారు యజ్ఞస్వరూపంలో ఉండి మన చేత స్వల్పమైన ద్రవ్యములను ఆమెకే సమర్పింపచేసి అనంతమైన సుఖ సంపదలను మనకు అనుగ్రహిస్తున్నారు అని ఈ నామం మనకు తెలియజేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.